నమస్తే, welcome to E6TV News bulletin. ముందుగా వివరాలు చూద్దాం. కేంద్రంలో మోదీ ప్రభుత్వం పెట్టుబడిదారులు ప్రయోజనాల కోసం కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేసేందుకు 29 కార్మిక చట్టాలను మారుస్తూ 4 లేబర్ కోడ్లను అమల్లోనికి తీసుకొస్తూ ఏకపక్షంగా నవంబర్ 21న ఉత్తర్వులిచ్చింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్స్ వల్ల కార్మికుల్లో అభద్రతా భావం పెరుగుతోంది. ఉపాధి పరిస్థితులు మరింత దిగజారుతాయని 29 కార్మిక చట్టాలను లేబర్ కోడ్లుగా మార్చి దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం కార్మికులకు ఈ కోడ్లు మేలు చేసే సామాజిక భద్రత కల్పిస్తాయని తప్పుడు ప్రచారం చేస్తోందని, కోడ్లు రద్దు చేయాలని గత 3 ఏళ్లుగా దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలను నిరసన ఆందోళన చేస్తున్న ఖాతరు చేయకుండా నియంతత్వ ధోరణిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరించడం దుర్మార్గమైన చర్యని, కార్మిక చట్టాలకు వలస పాలన వాసనలు ఉన్నాయని వాటిని ఆధునీకరించి అమలు చేసేందుకు 4 లేబర్ కోడ్లు తెస్తున్నామని కేంద్ర ప్రభుత్వం చెబుతున్నందున అబద్ధమని, వలస పాలనకు మించి బానిసత్వాన్ని కార్మిక వర్గం మీద రుద్దేందుకు కార్పొరేటర్లకు కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేసేందుకు 4 లేబర్ కోడ్లతో అనేకమైన కార్మిక వ్యతిరేక మార్పులు చొప్పించారు. శాశ్వత స్వభావాలుగా పనుల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని శాశ్వతంగా పనిచేయించుకోవటం, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పేరుతో కాల పరిమితి వరకే ఉంచి తర్వాత కాలం తొలగించడం, పర్మనెంట్ ఉద్యోగం లేకపోవటం, కార్మికుల సంఘం పెట్టుకునే దానికి అవకాశం లేకుండా చేయటం, కార్మిక సంఘాల నాయకులను జోక్యం లేకుండా చేయటం, ఫ్యాక్టరీలు కంపెనీల యజమానులు తమ ఇష్టానుసారంగా పరిశ్రమలను లే ఆఫ్ లేదా లాకౌట్లు చేసుకోవచ్చు. ఈ విధంగా మూసివేస్తామని బెదిరిస్తూ కార్మికుల హక్కుల మీద, ఉద్యోగ భద్రత మీద, జీత భత్యాల మీద వేటు వేసేందుకు యాజమాన్యాలకు ఆయుధాన్ని ఇస్తున్నారు. ఇలాంటి ఆయుధాలు ఈ లేబర్ కోడ్ల ద్వారా కార్పొరేటర్లకు చాలానే అందిస్తున్నారు. అందుకే ఈ లేబర్ కోడ్లను కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తూ 29 కార్మిక చట్టాలను అమలు చేయాలని కోరుతున్నా పట్టించుకోవటం లేదు. ప్రభుత్వాలు రాష్ట్రంలో కూటమికి ప్రభుత్వం ఈ విధాన అమలు చేయడంలో ముందంజలో ఉందని, అందులో భాగంగానే పని గంటల పెంపు, యజమానులకు అనుకూలంగా కార్మిక చట్టాల మార్పులు, కార్మిక శాఖను నిర్వీర్యం చేస్తూ యజమానుల శాఖగా మార్చిందని, ఉద్యోగ కార్మిక హక్కులను కాలరాస్తూ కోటమ్మ ప్రభుత్వం రాష్ట్రంలో గత 18 మాసాలుగా పాలన సాగిస్తుందని, ఈ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి పోరాటాలకు సిద్ధమవుతామని హెచ్చరించారు. కార్యక్రమంలో వివిధ కార్మిక సంఘాల నాయకులు అనిల్ కుమార్ దొరబాబు, సుధాకర్, వెంకటకృష్ణ శంకర్రావు, లక్ష్మీ గురువులు, బాలరాజు, వైకుంఠవాసు, శ్రీనివాసరావు, గోపి, సింహాచలం, దొరబాబు మొదలగు వారు పాల్గొన్నారు.
కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కేంద్ర రాష్ట్ర కార్మిక వ్యతిరేక విధానం నశించాలి. ఈ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగంగా గుర్తించాలి. సుప్రీంకోర్టు తీర్పు అనుగుణంగా గ్రాట్యుటీ అమలు చేయాలి. కార్మికులందరికీ పిఎఫ్, పిఎస్ఐ అమలు చేయాలి.